Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే ఎగ్ పఫ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. ఈ ఎగ్ పఫ్ని తయారు చేయడానికి ఓవెన్ కానీ బటర్ కానీ అలాగే నెయ్యి కూడా అవసరం లేదండి. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేయడం చాలా కష్టమని అనుకుంటారండి, కానీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. అచ్చంగా బేకరీలో తిన్నట్టే ఉంటుందండి. ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే ఈ ఎగ్ పఫ్ని నేను చెప్పే ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి అయితే 2 కప్పుల వరకు అయితే మైదానైతే తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఇక్కడ మైదానైతే తీసుకుంటున్నానండి. మైదా మీకు ఇష్టం లేనట్లయితే 2 కప్పుల వరకు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. లేదు క్రిస్పీగా రావాలి అనుకుంటే 1 కప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా చపాతి పిండిలా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదండి, గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టి ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరో పక్క ఎగ్స్ని బాయిల్ అయితే చేసుకోవాలి. నేను వచ్చేసి ఒక 4 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పఫ్లోకి అయితే కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇలా పోపు దినుసులు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తురుముకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి 2 కప్పుల వరకు అయితే ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి ఆయిల్లో అయితే చక్కగా వేగిపోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, ఇలా కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కాస్త ఫ్రై అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకును వేసుకున్న తర్వాత ఇందులోకి పసుపును అలాగే సాల్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి ఆనియన్స్ అనేవి కాస్త సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ మన రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. మీరు ఎంత స్పైసీనెస్ తినగలుగుతారో అంత స్పైసీనెస్ అయితే వేసుకొని అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా చపాతీ లాగానైతే రోల్ చేసుకోవాలి. మనకి వీలైనంత పల్చగా అయితే రోల్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చపాతీలాగా రోల్ అయితే చేసుకోవాలి. ఇలా కాస్త పొడిపిండిని చల్లుకుంటూ ఇలా చపాతీ మాదిరిలా చేసుకోవాలి.
చూడండి, మనకి వీలైనంత పల్చగా అయితే చేసుకోవాలండి. ఈ షీట్లు అనేవి ఎంత పల్చగా ఉంటే మనకి ఎగ్ పఫ్ అనేవి అంత క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా రోల్ చేసిన తర్వాత నేనైతే ముందుగా 2 టేబుల్ స్పూన్ అంత మైదా పిండి, అందులో కాస్త ఆయిల్ వేసి ఇలా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకున్నాను. ఆ పేస్ట్ని అయితే ఈ షీట్ పైన అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ ఆ పేస్ట్ని అయితే మధ్యలో ఇలా రాసుకొని మధ్యలో పొడిపిండిని చల్లుకుంటూ మళ్ళీ మరొక షీట్ని కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే చేయాలండి. చూడండి, నాకైతే 5 షీట్ల వరకు అయితే వచ్చాయండి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి నాకైతే 5 షీట్ల వరకు అయితే వచ్చాయి. చూడండి, అన్నిటినీ ఇలా సేమ్ ప్రాసెస్లో అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఎక్స్ట్రాగా ఏమైనా ఎడ్జెస్ ఉన్నట్లయితే వాటిని కట్ చేసుకొని ఈక్వల్ షేప్లో ఉండేటట్టు కట్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. నాకైతే ఒక 6 వరకు అయితే ఎగ్ పఫ్స్ అయితే వచ్చాయండి. చూడండి, ఇలా మధ్యలో అయితే కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, నాకైతే ఒక 6 వరకు అయితే ఎగ్ పఫ్ అయితే వచ్చాయి. ఇలా కాస్త పొడిపిండిని చల్లుకుంటూ కొంచెం రోల్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని అయితే ఇందులోకి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ అంతా కర్రీ అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కర్రీని అయితే పెట్టేసి ఎగ్ని ఇలా హాఫ్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి హాఫ్ ఎగ్ అయితే వేస్తున్నానండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే ఉంది కదండి, దాన్ని అయితే ఎడ్జెస్కి అయితే అప్లై చేసేసుకోవడం వల్ల లోపల ఉన్న కర్రీ అయితే మనకైతే బయటికి అయితే రాదండి. ఇంకా అన్నీ సేమ్ ప్రాసెస్ లాగానే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకొని మళ్ళీ కాస్త కర్రీని అయితే వేసేసుకొని అలాగే హాఫ్ ఎగ్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని ఇలా ఆయిల్లో ఎన్నైతే ఎగ్ పఫ్లు పడతాయో అన్ని ఎగ్ పఫ్లు అయితే వేసేసుకోండి. నేనైతే ఒక 3 ఎగ్ పఫ్ని అయితే వేసాను ఆయిల్లో.
ఈ ఎగ్ పఫ్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, ఎందుకంటే ఎగ్ పఫ్ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ఎగ్ పఫ్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎగ్ పఫ్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇంకా వేరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే ఎగ్ పఫ్ని ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అచ్చం బేకరీలో తిన్నట్టే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చాలా ఈజీగా వస్తాయండి ఈ ఎగ్ పఫ్ని. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, మనం అచ్చం బయటకున్న వాటిలాగానే ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. Okay friends, thanks for watching.